తరతరాల చరితకు ఆనవాలు మన నిడిగొండ, ప్రకృతి పరిమళాల ఆవాసపు మన గ్రామం. తరతరాల చరితకు ఆనవాలు మన నిడిగొండ, ప్రకృతి పరిమళాల ఆవాసపు మన గ్రామం. శాసనాల వెతలు చూపు, తంతెల ఆ బాధ చూడు, సునిశిత నిర్మాణ చాతుర్యపు కాకతీయ ఆ కాంతి చూడు, విధ్వంసపు చరిత చూపు, నందుల ఆ రూపు చూడు, మహావిష్ణు సేవకుల మరలు గొలుపు ఆ శిల్పాలు చూడు. తరతరాల చరితకు ఆనవాలు మన నిడిగొండ, ప్రకృతి పరిమళాల ఆవాసపు మన గ్రామం. కళాకారుల భంగిమలు, వాయిద్యపు వెలుగులు, కోలాట నృత్యాలు, జంతువుల చిత్రాలు, రంజిల్లు లతలతో తోరణాల తలుకులు, అలరించు ఆ శిల్పాల వన్నెల వెలుగులు. తరతరాల చరితకు ఆనవాలు మన నిడిగొండ, ప్రకృతి పరిమళాల ఆవాసపు మన గ్రామం. మండపాన జరిగే ఒకనాటి ఉత్సవ శోభలు, శ్రీరాముని కళ్యాణ వైభోగపు చరితలు, మనసంతా నిండును మండపపు రాజసం, మన గ్రామపు మహోన్నత వారసత్వ సాక్ష్యము. తరతరాల చరితకు ఆనవాలు మన నిడిగొండ, ప్రకృతి పరిమళాల ఆవాసపు మన గ్రామం. పరిరక్షణ చేయగా కదులుదాము ముందుకు, శాసనాలకి వెలుగునిచ్చే చరితార్థులమవుదాము. మన ఊరి మన చరిత అందరికీ అందిద్దాం, భావితరాలకు ఆదర్శంగా బతుకుపాట సాగిద్దాం. తరతరాల చరితకు ఆనవాలు మన నిడిగొండ, ప్రకృతి పరిమళాల ఆవాసపు మన గ్రామము, ఆవాసపు మన గ్రామము, ఆవాసపు మన గ్రామం.